మనం ఎదుగుతుంటే చాలామంది చూడలేరండి. ఎందుకంటే వాళ్ళు కూడా కింద స్థాయిలో ఉన్నారనుకోండి, వాళ్ళు చూడలేరు. పై స్థాయిలో ఉన్నా సరే చూడలేరు. ఎందుకంటే మన బంధువులే మనకి శత్రువులు. కాబట్టి ఎవరో ఏదో అన్నారని ఏదో మనం బాధపడిపోయి మనసులో కృషించి ఆ రకంగా ఉండకూడదు. ముందుకు వెళ్ళాలి, మనోస్థైర్యాన్ని నింపుకోవాలి. ప్రతి ఒక్కరికి నేను చెప్పవలసింది ఒకటే, ఎవరో ఏదో అన్నారు, మన బంధువులు ఏదో అన్నారు అనేసి పక్కన పెట్టిండి. మన మనోధైర్యంతో మనం వెళ్ళినాడే మన జీవితంలో ముందుకి సాగలము, ఏదైనా సాధించగలము. ముఖ్యంగా యువత ప్రతిదీ ఏదైనా సాధించాలి అనే పట్టుదల ఉన్నప్పుడు మన బంధువులు అల్లవాడు మా స్నేహితుడు ఏదో అన్నాడు, మా బంధువు ఏదో అన్నాడు, అవన్నీ పక్కన పెట్టేసి మనోధైర్యాన్ని నింపుకొని మీకు ప్రయత్నం చేయండి. పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అనుసరించండి, మనోధైర్యాన్ని నింపుకోండి. జై శ్రీరామ్.